కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వలసలతో పడుగుపాడు ఖాళీ. అధికార పార్టీ అరాచకాలు భరించలేక ప్రజలు TDP వైపు చూస్తున్నారన్నారు కోవూరు నియోజకవర్గం NDA కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు మండలం పడుగుపాడులో జరిగిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ గ్రామాలకు గ్రామాలే స్వచ్ఛందంగా కదలివచ్చి TDPకి మద్దతు తెలపడం మార్పుకు సంకేతమన్నారు. సందర్భంగా పడుగుపాడుకు చెందిన పలువురు ప్రశాంతిరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. TDPలో చేరిన మాజీ పంచాయతీ వార్డు సభ్యురాలు దండు విజయలక్ష్మి, వైసీపీ సీనియర్ నాయకులు ప్రసాద్, జలజీవన్ మిషన్ సభ్యులు హరిగోపాల్ గుప్తా, రామకృష్ణ, పి నాగిరెడ్డి, రాము, సాయి కుమార్ రెడ్డి, ఉదయ్ కుమార్ తదితరులున్నారు. TDP తీర్థం పుచ్చుకున్న వారికి ప్రశాంతి రెడ్డి పసుపు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలోకి చేరిన నాయకులు మాట్లాడుతూ వైసీపీ పాలనలో అభివృద్ధి స్తంభించి దోపిడీ పెరిగిందన్నారు. యువతకు ఉపాధి దిశగా కనీస ఆలోచనే లేదన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమన్నారు. కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు ఎంపీగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు.
జిల్లా ప్రజలకందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ పడుగుపాడులో గౌరవనీయులు పెద్దలు కాటంరెడ్డి కృష్ణారెడ్డి, చంద్రారెడ్డి అన్న, భరత్ రెడ్డి వాళ్ళ సమక్షంలో పార్టీలో కొన్ని వైఎస్ఆర్సీపీ నుంచి అదేవిధంగా ఇతర పార్టీల నుంచి జాయినింగ్స్ ఉన్నాయి. దానివల్ల ఇక్కడ ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాము. అండ్ పరిచయ కార్యక్రమం కూడా పాత తెలుగుదేశం పార్టీ లీడర్లు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ సరైన నాయకత్వం కావాలని చెప్పి ఈరోజు అందరినీ ఒక గ్రూప్గా చేసి వాళ్ళకి మేము సపోర్ట్ ఉన్నాము అని చెప్పి, వాళ్ళకి సపోర్ట్ లేక వాళ్ళు క్వైట్గా ఉన్నారు ఇప్పటి వరకు. ఇప్పుడు చంద్రన్న, భరత్, నేను అందరం వాళ్ళకి సపోర్ట్గా ఉంటామని మాట ఇచ్చాము. వాళ్ళందరూ కలిసి కట్టుగా పడుగుపాడు పంచాయతీలో ఎలక్షన్స్ చేయడానికి ముందుకొచ్చారు. అదే ఈ పరిచయ కార్యక్రమం.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.